abn andhrajyothi journalist Venkatakrishna తాజాగా ఛానల్లో చర్చ పెట్టి తన ఆవేదనను, అసహాయతను వ్యక్తం చేశారు. ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియా వ్యవహార శైలి, TDP జనసేన సోషల్ మీడియా వైఫల్యంపై ఆయన గంభీరంగా స్పందించారు. ఆయన వ్యాఖ్యల ప్రకారం వైసీపీకి అనుకూలంగా ఉన్న సోషల్ మీడియా తన నేతలను రక్షించేందుకు ఎంతగా చురుగ్గా ఉంటుందో అదేవిధంగా ప్రత్యర్థులపై విరుచుకుపడుతోందని అన్నారు. వెంకటకృష్ణ మాట్లాడుతూ TDP జనసేన సోషల్ మీడియా తీరుపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై విమర్శలు వచ్చి పడుతున్నా కూడా జనసేన సోషల్ మీడియా ప్రతిస్పందన లేకుండా ఉందని ఆయన పేర్కొన్నారు. ఇదే తరహాలో TDP ని కూడా తీవ్ర స్థాయిలో ట్రోల్ చేస్తున్న TDP కి అనుకూలమైన సోషల్ మీడియా నిశ్శబ్దంగా ఉంటోందని ఆరోపించారు. అదే సమయంలో వైసీపీకి అనుకూలంగా ఉన్న సోషల్ మీడియా వ్యవస్థ పూర్తిగా దూకుడుగా ఉందని వెంకటకృష్ణ తెలిపారు. ముఖ్యంగా సీఎం జగన్ పై ఎవరైనా విమర్శలు చేస్తే వెంటనే సోషల్ మీడియా అతనిని రక్షించేందుకు ముందుకు వచ్చి విమర్శకులను తీవ్రమైన స్థాయిలో ట్రోల్ చేస్తోందని ఆయన అన్నారు. కిరణ్ రాయల్ జగన్ను తిడితే ఊరుకోలేదని, ఇప్పుడు ఆయన మహిళతో దొరికితే ఎంతగా ట్రోల్ చేసి ఆయన పరువు తీసిందో అర్థమవుతుందన్నారు. ఈ దెబ్బకు పవన్ కళ్యాణ్ ఏకంగా నోటీసులు ఇచ్చారంటూ వైసీపీ సోషల్ మీడియా బలంగా ఏ మేరకుందో అర్థమవుతోందన్నారు. ఈ పరిస్థితిని గమనిస్తే రాజకీయ పార్టీల సోషల్ మీడియా విభాగాల సమతుల్యంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని స్పష్టమవుతోంది. అభిప్రాయ స్వేచ్ఛను గౌరవిస్తూ రాజకీయ విమర్శలకు సంయమనం పాటించాల్సిన అవసరం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. TDP జనసేన సోషల్ మీడియా కార్యకర్తలను గెలిచాక ఆ రెండు పార్టీలు పట్టించుకోకపోవడం వల్లే ఈ దుస్థితి వచ్చిందని అర్థమవుతోంది.
అసలు ఇంత జరుగుతుంటే జగన్ జగన్ మీద ఒక విమర్శ చేసినందుకు వైసీపీ సోషల్ మీడియా ఆ రేంజ్లో తుఫాన్ లాగా విరుచుకుపడితే మరి వీళ్ళ సోషల్ మీడియాలు ఎటుపోయినాయి? జనసేన సోషల్ మీడియా ఒకప్పుడు యాక్టివ్గా ఉండేది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎవరైనా తిట్టినా వాళ్ళు ఎక్కడున్నారో కూడా కనిపించట్లా. వాళ్ళ నాయకుడిని వాళ్ళు ఎందుకని ప్రొటెక్ట్ చేసుకోలేకపోతున్నారు? అసలు not only Janasena, Telugu Desam కూడా అలాగే. అది ఎక్కడా లేదు, స్తబ్దుగా తయారైంది, ఏమీ లేదు. ఇప్పటికీ నేను నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఇప్పటికీ సోషల్ మీడియాలో వైసీపీయే యాక్టివ్గా ఉంది. యాక్టివ్గా కాదు, చాలా యాక్టివ్గా ఉంది, ఉండకూడనంత యాక్టివ్గా ఉంది. ఇప్పటికీ వాళ్ళే విరుచుకుపడుతున్నారు. ఈ అభూత కల్పనలు, అబద్ధాలు, అదో ఇదో అవతల వాళ్ళని డిఫెన్స్లో పడేయడానికి ఫేక్ పోస్టులు పెడతారు, లేకపోతే ఇంకేదో క్రియేట్ చేస్తారు, వాటినే ట్రోల్ చేస్తూ ఉంటారు. ఆ మధ్య నేను చెప్పాను, వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకొని ట్విట్టర్లో ఒక అకౌంట్ చేసుకుని ఒక రెండు వేల మంది ఒక ట్విట్టర్ అకౌంట్ ఫాలో అవ్వాలి. అట్లా వాళ్ళలో వాళ్ళు తయారు చేసి వేలాది మందిగా ఒక సైన్యం, ట్విట్టర్ సైన్యం తయారు చేసుకున్నారు. ఇక ఇలాంటివి వచ్చినప్పుడు ఇక అంతే, అలాగ తోడేళ్ల గుంపులాగా పడిపోతారు వాళ్ళ మీద.